సూర్య, చంద్రగ్రహణాలు ఎందుకు సంభవిస్తాయి? సూర్యగ్రహణం, చంద్రగ్రహణానికి సంబంధించిన అనేక పురాణ కథలు ఉన్నాయి. అందులో ఒక కథనమే క్షీరసాగర మథనం. క్షీరసాగర మథనం సమయంలో అమృతం భాండం బయటకు వచ్చినప్పుడు దేవతలు, రాక్షసుల మధ్య వివాదం జరిగింది. అది చూసిన మహావిష్ణువు మోహిని అవతారం ధరించి అమృత భాండాన్ని తీసుకుంటాడు. అప్పుడు అందరినీ ఒక్కొక్కరుగా అమృతం తాగమని కోరుతూ దేవతలకు అమృతం పంచి పెడుతూ ఉంటారు. అప్పుడు స్వర్భానుడు అనే రాక్షసుడు దేవతారూపం ధరించి సూర్యభగవానునికి, చంద్రునికి మధ్య కూర్చుని దివ్యమైన అమృతాన్ని సేవించాడు. అయితే ఆ రాక్షసుడి మోసాన్ని దేవుళ్ళిద్దరూ గుర్తించారు. సూర్యభగవానుడు, చంద్రుడు ఈ సమాచారాన్ని లోక రక్షకుడైన శ్రీహరి విష్ణువుకు అందించారు. ఈ విషయం తెలుసుకున్న శ్రీహరికి కోపం వచ్చి స్వర్భానుడనే రాక్షసుని తలను సుదర్శన చక్రంతో ఛేదించాడు. అయితే ఆ అమృతం కారణంగా ఆ రాక్షసుని శరీరం రెండు భాగాలుగా అయి సజీవంగానే ఉండిపోయాడు. అతని తల భాగాన్ని రాహు అని, అతని మొండెం భాగాన్ని కేతువు అని పిలుస్తారు. అయితే సూర్యచంద్రులపై పగ పెంచుకున్న రాహు, కేతువులు సూర్యచంద్రులను మింగివేయడం వేస్తూ ఎప్పటికప్పుడు పగ తీర్చుకుంటూ ఉంటారట. అలా మింగినప్పుడు ఏర్పడేదే గ్రహణాలు అని పురాణాలు చెబుతున్నాయి.